నమస్తే అమ్మ, బాగున్నారా?
అందరూ వస్తారు కానీ గరీబులకు ఏం సవలతు లేకుండా చేస్తుండ్రు.
నీకేం సవలతు కావాలి చెప్పమ్మా.
వేస్ట్. పెద్ద మనుషులము ఏదైనా కష్టం చేసుకున్నాలంటే ఏంది 4000 ఇస్తాము, 3 లక్షలు ఇస్తాము, ఇది కట్టుకోండి అని కూకున్న జాగల మాట ఇచ్చారు.
హ్మ్. పెన్షన్లు పడుతున్నాయా? హ్మ్. హ్మ్.
3 లక్షలు పోయి అవి ఇచ్చే 2000 ఇస్తుండ్రు. ఇప్పుడు 4 నెలల ఏ ఎలక్షన్ ఒక్క పైస లేదు.
హ్మ్. అవును. హ్మ్.
గ్యాస్కు 500 అన్నారు. 500లల్లా అదే 1000 రూపాయలు తీసుకుంటుండు. అందులో 500 గ్యాస్కు 500 మీకు కార్డులు వేస్తామన్నారు, అవి లేవు, ఇది ఏవి లేవు.
పైసలు అకౌంట్లలో పడతలేవు. హ్మ్.
మళ్ళీ కరెంటు కూడా జీరో. అది ఎంత 1000 2 నెలలకు 1000 రూపాయలు నాకు ఇంట్లో ఊకుంటూ బతికేడు దానికి ఏం లేదు ఆధారము.
హ్మ్. హ్మ్.
మరి అది 1000 రూపాయలు ఎట్లా కట్టాలో పెట్ట 2000 పింఛన్లా 1000 రూపాయలు అక్కడ ఇస్టార్కు 300 పోతే ఇక అందులో మిగిలింది ఏంది?
హ్మ్.
700ల నెలంతా నా జీవితం ఎట్లా గడవాలి?
అవును.
మీరే సొంచంచండి. పెద్దలకు గరీబులకు సాయం చేస్తామని ఇట్లా లోడ్ స్పీకర్లు పెట్టుకొని తిరుగుతారు.
హ్మ్.
ఆత్మకు శాంతి లేనిది చెప్పుడు ఎందుకు? చేసిన మానవుడు ఎవ్వడూ లేడు.
హ్మ్.
అందరు పైకి వచ్చి లక్కట్ల జనాల దిక్కేని లీడర్లు సీఎంలు అందరు అట్లా అవుతుండ్రు. నా ఎసంటి శాత కానీ పెద్ద మనిషి ఏం కావాలి బేట?
అవును.
పెద్దోళ్ళది కూడా సవలతు చూడాలి కదా.
మీకే ఫస్ట్ ఇయ్యాలమ్మా. ఎందుకంటే మిగిలిన పిల్లలు వాళ్ళు వీళ్ళు ఎట్లా బతుకుతుర్రు అని పక్కన పెడితే మీకు పెన్షన్లు కరెక్ట్‌గా రావాలి. మీకు అన్నీ కరెక్ట్‌గా రావాలి. ఇప్పుడు మరి పెన్షన్ పడుతుందా? ఈ గవర్నమెంట్ చేంజ్ అయిందిగా?
అదే 2000 ఇస్తున్నారు.
2000 ఇస్తుండు ఆయన. వాళ్ళు కేశవులు
రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి.
హ్మ్.
రేవంత్ రెడ్డి ఆయన ఎక్కిన మాట మీద లేనే లేడు ఇప్పుడు.
హ్మ్.
కానీ రేవంత్ రెడ్డి వచ్చి కూడా ఇప్పుడు 4 నెలల నుంచి పోనీ ఒక్క నెల లెక్కలు, ఒక్క నెల మీ అప్పులు సప్పులు, ఒక్క నెల మాట్లాడుకున్నాడు.
హ్మ్.
ఒక్క నెల కన్నా ఇవ్వాలి కదా. అది లేదు ఇది లేదు.
హ్మ్.
ఏమి హెల్ప్ చేస్తున్నారు? మా దిక్కేని మీరు సీట్లు కోరుతుండ్రు, సీట్లు కొట్లాడతారు.
హ్మ్.
మా జీవితాలు ఏం కావాలి బేట?
అవును.
ఒక్క మాట, నేను పిల్లలు లేని మనిషిని, మరి నాకు ఆధారం లేదు.
హ్మ్.
ఏదైనా మొగుడు ఇచ్చిపోయిండు గుడిసె, ఆ గుడిసెలో పడి వస్తున్నా. మరి నా జీవితం ఏం కావాలి? పిల్లల ఉంటుండొచ్చు 80.
ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటుందమ్మా? 80 సంవత్సరాలు. హ్మ్.
కూకున్న జాగాలో ఒక బుక్క రావాలంటే ఇప్పుడు మీరు ఇచ్చింది 700లల్లా 2000లల్లా 1000 రూపాయలు కరెంటుకే పోతుంది.
హ్మ్.
జీరో కూడా రాలేదు. 700లల్లా చాలీలు కావు. మరి కూడేం తినాలి?
హ్మ్.
నాయసంటిది సత్య మరణమా బతికే మరణమా?
లేలే, అట్లెందుకు అంటారు? మీరు మీరు అందరికీ మీ ఆశీర్వాదం ఉండాలి.
ఇక అదే ఉంది బాధ. ఇప్పుడు పడరాని మాటలు పడుతున్నాయి కడుపు కోసం. మరి పెట్టే మానులు లేడు, గంజి పోసే మానులు లేడు. మన మినిస్టర్ రైటింగ్ ఇవాళ మీద ఓట్ల కొట్లాడతారు. పెద్ద మనుషులకు, చదివే పిల్లలకు సాయం చేస్తే అదొక అందం ఉంటుంది లోకంలో. నా మనసు అయితే అట్లా లేదు, కానీ మీరు ఓట్లు వేపించుకుంటారు, లక్పతులు అవుతుండ్రు, బంగ్లాలు కట్టుకుంటుండ్రు, ఇంకా కావాలని కొట్లాడుతుండ్రు. మరి నా వయసు ముసలిదే బొందలకోవాలి. నాకు బాధ ఉంది, నేను చెప్తున్నా బేట, నువ్వేమన్నా అనుకో.
అదేనమ్మా, ఇగో ఇప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తలేరనే కదా మా సొంటోళ్ళకి ఇట్లా తిరుగుకుంటా ఇది చేసుకుంటుంది.
మీకంటే మన దేవుడు కనికరిస్తాడు, బాధపడతారు, కనికరిస్తాడు,
చూద్దామమ్మా, ప్రయత్నిస్తున్నాము.
కనికరిస్తాడు.
ఒకటేంది అని అంటే అందరిలాగా మేము పెద్ద పెద్ద ప్రామిసులు చేయం. ఒకటైతే మేము క్లియర్గా చెప్తున్నాం, మేము మీ సమస్యలు ఏంటో తెలుసుకొని వాటికి సరైన పరిష్కారం ఇచ్చే దిశగా పనిచేస్తున్నాము. దయచేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము. ఈసారి మాకు అగ్గిపెట్ట గుర్తొచ్చింది ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి. కొంచెము మీ అమూల్యమైన ఓటు మాకు ఆలోచించి నమోదు చేస్తారని చెప్పేసి విన్నవిస్తున్నాము. జై యువజన, జై హింద్.